సో ఈరోజు సడక్ సురక్ష two thousand twenty five program ఈరోజు కేంద్రీయ విద్యాలయ గచ్చిబౌలిలో జరిగింది. ఆ, ఇది కరెక్ట్ ఏజ్ ఇవన్నీ నేర్చుకోవడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కాలంలో చాలామంది ఆ, నడ్- బండి నడుపుతున్నారు. ఆ, ఈ ఈ ఏజ్లో ఇవన్నీ నేర్చుకోవడం చాలా మంచిది అనుకుంటున్నాను. సో నేను పిఎంసి వాళ్ళకి thanks చెప్తున్నాను, ఎందుకంటే ఇలాంటి నేర్పించడం మనకి చాలా యూస్ఫుల్.
సో ఈరోజు ఆ, మా స్కూల్లో రోడ్ సేఫ్టీ గురించి నేర్చుకున్నాము. అది, ఆ, అది చాలా మన్ ఆ, బాగుంది, ఇంకా సు- బాగానే ఉంది. And we learn a lot about it. Safeties నేర్చుకున్నాము, ఏ ఏజ్లో నడపాలి, ఎలా నడపాలి, ఆ, ఆ, అవన్నీ నేర్చుకున్నాము. అండ్ ఇంకా చా కార్ సిమ్యులేటర్ డ్రైవ్ చేసాము. ఇంకా we learn a lot.
ఆ, ఇవాళ మేము మా స్కూల్లో ట్రాఫిక్ రూల్స్ గురించి ఒక ప్రోగ్రామ్ వచ్చింది, అవి నేర్చుకున్నాము. అందులో చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. చాలా మంచి నేర్పిస్తారు వాళ్ళు. మనకు చిన్నప్పటి నుంచే చాలా నేర్పిస్తారు. మనం ఎట్లా నడపాలి, నడిపితే ఏమవుతుంది, యాక్సిడెంట్ అయితే ఎలా అవుతుంది, ట్రాఫిక్ రూల్స్ ఎలా పాటించాలి, ఏ ఏజ్లో నడపాలి, హెల్మెట్ అవన్నీ అవసరమా లేదా, ఇవన్నీ చాలా మంచి చెప్తారు. లైసెన్స్ గురించి చాలా చెప్తారు. ఇది చాలా యూస్ఫుల్ అన్నట్టు. నేను పిఎంశ్రీ వాళ్ళకి చాలా నా తరఫు నుంచి కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఈరోజు మేము లో- మా స్కూల్లో ట్రాఫిక్ ట్రాఫిక్ రూల్స్ ఎలా నేర్చుకోవాలి, దాన్ని అంటే ఏ ఏజ్లో బండి నడపాలి, సేఫ్టీస్ గురించి. మేము ఫస్ట్ బస్ ఎక్కగానే మమ్మల్ని రిజిస్టర్ చేసుకోమన్నారు. క్విజ్ ఆడినాం. నైంటీ సెకండ్స్లో టెన్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. దాని తర్వాత కార్ సిమ్యులేటర్ ఆడినాం. అందులో వాళ్ళు మనకి ఇన్స్ట్రక్షన్ చెప్తూ ఉంటారు, ఎలా క్లచ్ పట్టుకోవాలి, ఎలా యాక్సిలేటర్ గేర్ ఎట్లా మార్చాలి, అవన్నీ చేసాం. దానికి మేము మార్క్స్ వచ్చాయి. మళ్ళీ ఫోటో కూడా దిగినాం నితిన్ గడ్కరీ సార్తో.
నితిన్ గడ్కరీ సార్
ఎక్కడ లోపల ఏమేమి ఉన్నాయి లోపల?
లోపల లోపల కార్ డ్రైవ్ చేయవచ్చు, సిమ్యులేటర్
ఓకే,
రూల్స్ ఉన్నాయి,
రూల్స్ ఉన్నాయి అలాగా.
మన ఫొటోస్ ఉన్నాయి,
ట్రాఫిక్ రూల్స్.
ట్రాఫిక్ రూల్స్ ఏ ఏజ్లో మనం అంటే క్విజ్ కూడా ట్రాఫిక్ రూల్స్ ఏ ఏజ్లో బన్ లైసెన్స్ వస్తుంది, సిక్స్టీన్ ఎయిటీన్ అట్లా ఆప్షన్స్ ఉన్నాయి, అవి మనం క్లిక్ చేసాం. Thank you.
Three D photo కూడా ఉంది, త్రీ డి ఫోటో కూడా ఉంది. Nitin Gadkari sir program actually, అందుకని ఆయనతో ఫోటో దిగే అవకాశం ఉంది త్రీ డి ద్వారంలో.
ఇక్కడ పిఎంశ్రీ పిఎంశ్రీ వాళ్ళు, సడక్ సేఫ్టీ వాళ్ళు అంటే వాళ్ళు వచ్చి మాకు హెల్ప్ చేశారు. ఎలా మేము ట్రాఫిక్ జామ్స్ అంటే ట్రాఫిక్లో రూల్స్ పాటించాలా, ఇంకా చాలా యాక్టివిటీస్ చేయించారు వాళ్ళు. మాకు డ్రైవింగ్ నేర్పించారు, కార్ డ్రైవింగ్ నేర్పించారు. గేర్ ఎట్లా పట్టుకోవాలా, గేర్ ఎట్లా చేంజ్ చేయాలా, స్టార్ట్ ఎట్లా చేయాలా, క్లచ్ ఎట్లా పట్టుకోవాలా, అన్నీ అట్లా నేర్పించారు. ఇంకా క్విజ్ కూడా మేము ఆడినాం. అందరు చాలా ఎంజాయ్ చేసినాం. నేను పిఎంశ్రీకి thank you చెప్తున్నా, ఇంకా సడక్ సేఫ్టీ వాళ్ళు కూడా thank you చెప్తున్నా. Thank you.
Um, it was a wonderful
Experience, we got to know about the rules and um, uh, like driving and et cetera. We also got to experience a basic, like how is it going to be when you're on a road and how to start an engine, et cetera. That's it.
లోపల మేము ట్రాఫిక్ రూల్స్ గురించి, ట్రాఫిక్లో లైక్ రో లైక్ రోడ్ క్రాస్ గురించి, ఇంకా డ్రైవింగ్ గురించి అలా కొద్దిగా లైక్ డ్రైవింగ్ ఎలా కొద్దిగా స్కిల్స్ నేర్చుకున్నాం, driving skills and traffic signals and అలా కొద్దిగా కొన్ని డిఫ్ బేసిక్ రూల్స్ నేర్చుకున్నాం ట్రాఫిక్ గురించి. బాగుంది, నచ్చింది. బాగుంది, లైక్ మంచిగా అనిపించింది, ఇంకా నేర్చుకోవాలి అనిపించింది.
Uh, so hi everyone, I'm Ritesh and I would like I would like to appreciate Ministry of Telangana and P M Shri and Road Safety for this wonderful experience. And inside this bus, like it's an A I bus, and there are all the safety rules written on the smart boards, and we need to register our names in the form. And next, after a queue, like we need to go to the uh, driving simulator, and the coach really instructed us well, and he explained us how to use the gear, clutch and accelerator. So basically it is an A I bus, and uh, it, it teaches all about road safety and how to avoid ro- road accidents.
మేము ఈరోజు ఈ బస్ road safety గురించి ఉంది. సో మేము ఫస్ట్ బస్ ఎక్కినాక ఒక స్మార్ట్ బోర్డ్స్లో అన్ని ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయి. అవన్నీ అంటే ఏ ఏజ్లో బండి నడపాలి, బైక్ అయినా కార్ అయినా ఏ రూల్స్ అంటే కార్కి మనం సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, అవన్నీ ఉన్నాయి. ఇంకా మనము ఫస్ట్ బస్ ఎక్కగానే వాళ్ళు ఒక క్విజ్ ఇస్తారు. నైంటీ సెకండ్స్లో మనము టెన్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి. దాని తర్వాత క్విజ్ అయినాక మనము ఒక కార్ సిమ్యులేటర్ ఉంది. దాంట్లో ఒక కోచ్ మనకి అన్నీ ఈ గేర్ ఎట్లా చేంజ్ చేయాలి, ఎట్లా స్టార్ట్ చేయాలి అవన్నీ నేర్పించి నేర్పిస్తారు. ద నేను బయట వాళ్ళకి ఏం చెప్పాలి తెలుసుకున్నా అంటే మనము కార్ నడుపుతున్నప్పుడు స్పీడ్ లిమిట్ దాటద్దు, సీట్ బెల్ట్ వేసుకోవాలి, లైసెన్స్ ఉండాలి, ఆల్ డాక్యుమెంట్స్ మనం కార్లో ఉండాలి. బై మోటార్ సైకిల్ బైక్ నడపడం వాళ్ళకి చెప్ప వాళ్ళు హెల్మెట్ వేసుకొని వాళ్ళు కూడా లై లైసెన్స్ పెట్టుకొని నడిపిస్తే అది బాగుంటుంది, వాళ్ళ సేఫ్టీ కోసమే. Thank you.
First of all అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు ఇందులో మేము డ్రైవింగ్ ఎలా చేయాలో దాని గురించి నేర్చుకున్నాము. ఎప్పుడైతే డ్రైవింగ్ చేస్తామో మనము అప్పుడు డ్రింక్, స్పీడ్ అన్నిటి గురించి నేర్పించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పిఎం శ్రీకి thanks చెప్తున్నాను. అండ్ ఇంకా ఇందులో గేమ్ అనేది ఉంది. ఇందులో డ్రైవింగ్ ఎలా చేయాలో నేర్పించారు. ఇంకా డ్రైవింగ్ ఎలా చేయాలో, ఎన్ని ఇయర్స్కి చేయాలో కూడా చెప్పారు. ఇక్కడ క్విజ్ అనేది కూడా ఉంది, అందులో చేయాలన్నమాట. ఇంకా టీం కూడా చాలా బాగా కంపే మంచి చెప్పారు మాకు.
మీరేం నేర్చుకున్నారు?
మేము ఇందులో డ్రైవింగ్ ఎలా చేయాలో, ఎప్పుడు సేఫ్టీ గురించి నేర్చుకున్నాము.
హుహు. అంటే మీ ఫాదర్, మదర్ వాళ్ళకు ఈ విషయాలు చెప్తారా?
చెప్తారు పేరెంట్స్.
మీ బ్రదర్‌కు ఇట్లా నడిపించాలి ఇంటికెళ్ళాక.
యా,
ఇలా చేయాలి, ఇట్లా ఈరోజు మీరు నేర్చుకుని ఇట్లా వెళ్తే సేఫ్ సైడ్ ఉంటుంది.
చెప్పారు.
ఇవన్నీ చెప్తారా?
ఎయిటీన్ ఛానల్ తరపు నుంచి రోడ్ సేఫ్టీలో భాగంగా ఈరోజు హైదరాబాద్ కేవీ గచ్చిబౌలి కేంద్ర విద్యాలయ గచ్చిబౌలి స్కూల్ నుంచి వారు రోడ్ సేఫ్టీ వెహికల్ ఒకటి లాంచ్ చేయడం జరుగుతుంది. దీనిలో స్కూల్ చిల్డ్రన్కి, కాలేజ్ గోయింగ్ యూత్కి రోడ్ సేఫ్టీ సంబంధించిన బేసిక్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. అలాగే ఏఐ బేస్డ్ సిమ్యులేటర్స్ కూడా ఉంది. సో రోడ్ సేఫ్టీ సడక్ సురక్ష అభియాన్లో భాగంగా వీరు వివిధ పట్టణాలకు వెళ్ళి నాలుగైదు రోజు అక్కడ ఈ వ్యాన్తో వెళ్ళి ఎస్పెషల్లీ స్కూల్ కిడ్స్ని, కాలేజ్ కిడ్స్ని ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నారు. సో దీనిలో ఆ, నేను కూడా రావడం, దాన్ని ఫ్లాగ్ ఆఫ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ నెట్వర్క్ ఎయిటీన్ వారు ఈ మంచి కార్యక్రమాన్ని తీసుకున్న దానికి మా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.